హాయ్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ సల్లి అనేది లాగే ఉంది ఈ ఫ్లవర్లో. ఈ ఫ్లవర్ ఎలా కుట్టాలో పూర్తిగా చూద్దాం. లాంగ్ అండ్ షార్ట్ అనేది వేయడం వల్ల మంచి లుక్ అనేది వస్తుంది. ఈ సల్లి కన్నా లాంగ్ అండ్ షార్టే బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా నైస్గా అర్థమవుతుంది వర్క్ అనేది. ఈ వర్క్ అనేది లోడింగ్ ఎలా చేయాలి ఏంటి ప్రతిదీ కూడా పూర్తిగా తెలుసుకుందాం. జాగ్రత్తగా గమనించండి ఈ వీడియో. ఏం లేదు, ఫస్ట్ ఇలా ప్రింటింగ్ అనేది గీసుకోండి. ఈ స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా ఈ ప్రింట్ అనేది తీసుకుని డిజైన్ అనేది ఏం చేయాలి, అవుట్లైన్ అనేది ఇలా కుట్టండి. ముందు కుట్టిన తర్వాత ఏం చేయాలంటే అసలైన వర్క్ అనేది ఇప్పుడు మొదలవుతుంది. ముందు అనేది ఇలా కుట్టేసిన తర్వాత ఏ కలరు అయితే శారీలో ఉందో ఆ కలర్తో కుట్టేయండి. కుట్టేసిన తర్వాత మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఇప్పుడు చూడండి చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇలా అనేది వెళ్ళిన తర్వాత ఈ కిందకి వెళ్ళాలి, కిందకి ఈ స్టెప్ అనేది వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ అనేది చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ నుంచి లాంగ్ అండ్ షార్ట్ అనేది మొదలవుతుంది. అంటే లాంగ్ అండ్ షార్ట్ అంటే లాంగ్ అండ్ షార్ట్ కాదు, ఇది లోడింగ్ అనమాట. జాగ్రత్త చూడండి, 1 2 1 2 1 2 అంటే లోడింగ్ అనమాట. ఒక సన్న లోడింగ్ అనేది చక్కగా ఈ లోడింగ్ అనేది మెయింటైన్ ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. స్ట్రైట్గానే రావాలి ఇది. ఆ స్ట్రైట్నెస్ అనేది కరెక్ట్గా ఉండాలి my dear friends, జాగ్రత్తగా గమనించండి. ఇది ఖచ్చితంగా మీరు ఈ లోడింగ్ అనేది ఇలా చేస్తేనే మీకు వర్క్ అనేది ఈజీగా అయిపోతుంది. ఇది చాలా చాలా ఈజీ వర్క్ అనమాట. ఖచ్చితంగా మీరు ఎక్కడ మిస్ అవ్వకుండా ఈజీగా చేసేయగలరు. ఇది మీరు నెక్కుకి బార్డర్ లాగా వేసుకోవచ్చు. అంటే ఈ ఒక ముక్క తీసుకుని పక్క పక్కన అనేది వేసుకుంటూ ఒక బార్డర్ లాగా వేసుకుంటూ వెళ్ళొచ్చు ఈజీగా. చాలా చాలా easy work my dear friends. ఇప్పుడు ఇదంతా ఇలా లోడింగ్ చేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది ఎలా వచ్చిందో మీరు చూస్తారు, కానీ ఫైనల్గా మీకు అప్పుడు అర్థమవుతుంది విషయం అనేది. చూడండి చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇలా అనేది లోడింగ్ అనేది వేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఏంటంటే లోడింగ్ అనేది స్ట్రైట్గా చేస్తేనే మీకు కరెక్ట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఖచ్చితంగా మీరు కరెక్ట్గా అనేది స్ట్రైట్గా చేసుకుంటూ వెళ్ళండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి my dear friends. ఇది చాలా చాలా ఈజీ వర్క్ అనమాట. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఎల్లప్పుడూ కొన్ని సంవత్సరాల పాటు ఈ వర్క్ అనేది అలా స్టాండర్డ్గా ఉండిపోతుంది. మీరు ఖచ్చితంగా మీరు క్లాత్ అనేది మంచి క్లాత్ మీద వేసుకుంటే ఇదే ముక్క మీరు నెక్ చుట్టూ బార్డర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. విషయం అనేది అది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ డిజైన్ అనేది ఈజీగా చేసుకుంటూ వెళ్ళండి. చూసారా, ఈ లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా ఈ వర్క్ అనేది చాలా చాలా ఈజీ కాకుండా మళ్ళీ దీంట్లో ఒక షేడ్ అనేది వస్తుంది. ఆ షేడ్ ఎలా వచ్చిందో మీకు పూర్తి వివరాలతో సహా తెలియపరుస్తాను. చూడండి డియర్ ఫ్రెండ్, జాగ్రత్తగా గమనించండి. ఈ అవుట్లైన్ అనేది ముందు కుట్టేయాలి, ఆనిచ్చి కుట్టుకుంటూ వెళ్ళాలి నీట్గా అనేది. ఈ అవుట్లైన్ అనేది ఖచ్చితంగా ఈజీగా మీరు కుట్టుకుంటూ వెళ్తే ఇప్పుడు మీకు వర్క్ అనేది ఫైనల్గా మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఈ షేపులు అనేవి సరి చేసుకోవాలి. సరి చేసుకుని నీట్గా ఇలా అనేది లూజ్ హ్యాండ్తో కుడితే మీకు ఎంత ఎక్సలెంట్గా వస్తుందంటే వర్క్ అనేది ఖచ్చితంగా మీకు నీట్గా వస్తుంది వర్క్ అనేది. ఇలా అనేది ప్రతిదీ కూడా అవుట్లైన్ అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళిపోండి. పక్క పక్కన అనేది ఇలా వెళ్ళిపోండి. ఎలా అంటే ఇలా వెళ్ళిపోగానే నీట్గా అనేది అవుట్లైన్ అనేది అయిపోయింది. ఇప్పుడు చూసారా ఫినిషింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేయాలి మీరు, ఇక్కడ నుంచే మొదలైద్ది కథ అనేది. ఇక్కడ ఒక స్టెప్ వేయాలి, ఇంకోటి వేసి లాగాలన్నమాట. ఇది లాంగ్ అండ్ షార్ట్ మీదే వెళ్తుంది, సల్లి కూడా కాదు my dear friends. సల్లి అనుకుంటే మళ్ళీ ప్రాబ్లమే. ఇది లాంగ్ అండ్ షార్ట్ అనమాట. సన్న లాంగ్ అండ్ షార్ట్ అనేది చక్కగా దగ్గర దగ్గర అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఈ లాంగ్ అండ్ షార్ట్ ఏదైతే లాంగ్ అండ్ షార్ట్ అనేది షేడ్ లాగుతున్నాను చూసారా, ఇదే నెంబర్ 1 అనమాట. ఈ వర్కే అనమాట మీకు లుక్ అనేది ఇస్తుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ లుక్ ఇస్తుంది కాబట్టి నీట్గా ఇలా లాగండి. ఈ ఫినిషింగ్ అనేది కంపల్సరీ రావాలి. ఈ ఫినిషింగ్ వల్లే మీకు వర్క్ అనేది మంచి లుక్ అనేది ఇచ్చేస్తుంది. 100% వర్క్ అనేది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది my dear friends. ఖచ్చితంగా ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది ఈజీగా వేసుకోండి. చూసారా నేను లాగుతాను చూడండి, ఒక స్టెప్ వేసానా, ముందు ఒకటి వేసానా, వెనక్కి ఇలా లాగాను, అయిపోయింది అంతే లాంగ్ అండ్ షార్ట్ అంటే. ఇప్పుడు దాని తర్వాత ఏంటంటే విషయం చూడండి, దాని తర్వాత ఏమైందంటే వర్క్ అనేది గమనించండి జాగ్రత్తగా. ఇటు అనేది ఇలా వర్క్ అనేది వేసిన తర్వాత నీట్గా ఏంటంటే లోడింగ్ వేసుకోవాలి. సైడ్ చూడండి, 1 2 1 2 ఏదైతే ఈ ఫ్లవర్లో వేసారో లోడింగ్ అనేది ఆ లోడింగే ఇక్కడ కూడా వస్తుంది. కాకపోతే క్రాస్ క్రాస్ వస్తుంది, అది గమనించండి. క్రాస్ క్రాస్ అనేది లోడింగ్ అనేది వచ్చేస్తుంది. ఇది మీకు తెలియాలంటే ఫైనల్గా ఈ వర్క్ అనేది అసలు ఎలా వచ్చింది అనేది మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే మీరు ఫైనల్ దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ లోడింగ్ అనేది క్రాస్ క్రాస్ వేస్తున్నాను, ఇలా అనేది ఖచ్చితంగా వేసుకుంటూ వెళ్ళండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మళ్ళీ మరొకటి అనేది చూడండి, అలాగే వెళ్ళిపోండి. మళ్ళీ ముడి వేయడం ఎందుకు ఈ తలనొప్పి, అలా వెళ్ళిపోయి మళ్ళీ క్రాస్ అనేది వేసుకుంటూ వెళ్ళండి. 1 2 1 2 ఇలా ప్రతిదీ కూడా లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళండి. ఈజీగా మీకు వర్క్ అనేది ఫైనల్లో తెలుస్తుంది. అసలు వర్క్ అనేది ఎలా వచ్చింది, అసలు ఏంటి అనేది మీకు పూర్తి వ్యవహారం అంతా ఈజీగా అర్థమవుతుంది. చూడండి, ఈ లోడింగ్ అనేది ఆకులు అనేవి కంప్లీట్ అయిపోతున్నాయి.
క్వాలిటీ ముంబై సూదులు అన్నమాట. ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి ఈ సూదులు.
చూడండి ఇలా కంప్లీట్ అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఏం చేస్తారు మీరు ఫైనల్గా, ఇప్పుడు చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇటువైపు కూడా నేను వేసేస్తున్నాను నీట్గా అనేది సేమ్ లోడింగ్ అనేది అటు ఇటు అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోడింగ్ అనేది ఆకు అనేది నింపుకుంటూ వెళ్ళిపోవాలి. చక్కగా నింపుకుంటూ వెళ్తే మీకు అర్థమవుతుంది. ఈ లోడింగ్ అనేది కంపల్సరీగా చేసేయాలి సేమ్ అనేది. చూసారా ఆ ఫోటోలో ఎలా ఉందో ఇది కూడా సేమ్ వచ్చింది, కాకపోతే ఇంకా ఫినిషింగ్ అనేది వచ్చింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, బీడ్స్ అనేవి తీసుకున్నాను, చేతిలోకి వేల్లోకి బీడ్స్ అనేవి తీసుకున్నాను. చక్కగా మీరు ఏదైతే మెటీరియల్ సూది వర్క్ ఉంది చూసారా, అక్కడ అనేవి బీడ్స్ అనేవి ఇలా వేసుకుంటూ వెళ్ళండి. నైస్గా వేసుకుంటూ వెళ్తే మీకు అర్థమవుతుంది ఫైనల్గా. ఇది అనేది ఇక్కడ ముడి వేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటో వర్క్ అనేది చూపిస్తాను చూడండి జాగ్రత్తగా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేవి షుగర్ బీడ్స్ అనేవి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఏంటంటే ఈ షుగర్ బీడ్స్ అనేవి రెండు రెండు చప్పున కానీ ఒక్కొక్కటి చప్పున కానీ కుట్ట అనేది వేసుకుని నీట్గా అనేది ఆ ఫోటోలో ఎలా ఉందో అలా అనేది నింపుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీకు వర్క్ అనేది కంప్లీట్గా అర్థమవుతుంది. చూడండి ప్రతిదీ కూడా ఇలా వేసుకుంటూ నీట్గా ఫైనల్గా అనేది ఇటువైపు అనేది తిప్పేయండి. తిప్పేసిన తర్వాత ఏంటంటే మరొకటి అనేది లోపలికి వెళ్ళి చక్కగా మీరు ఇలా నింపుకుంటూ వెళ్ళిపోండి. అసలు నింపడమే మెయిన్ అనమాట. ఇక్కడ ఈ వర్క్ అనేది కరెక్ట్గా నింపారనుకోండి, అది కూడా ఫినిషింగ్ వచ్చింది అనుకోండి రౌండ్ లోపల, అది కూడా బాగుంటుంది వర్క్. చూడండి ఇలా అనేది చక్కగా వేసుకుంటూ నీట్గా ఇప్పుడు ఫినిషింగ్ అనేది అయిపోతుంది. చూసారా ఎంత ఫినిషింగ్ వచ్చిందో, అలా అనేది రావాలి. వచ్చిన తర్వాత ఏంటంటే ఫైనల్గా వర్క్ అనేది చూపిస్తాను చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, శారీలో ఉన్న రెండో కలర్ అనేది తీసుకోవాలి. తీసుకుని నీట్గా అనేది అవుట్లైన్ అనేది కుట్టుకోవాలి. ఈ ఫినిషింగ్గా కుట్టాలన్నమాట. ఈ చూసారా ఆ రెప్పలు అనేవి, చూసారా ఆకు రెప్పలు అనేవి కరెక్ట్గా ఫినిషింగ్ అనేది రావాలి. కావాలంటే మీరు ఇటువైపు వెళ్ళిపోండి. ఇటువైపు వెళ్ళిపోయి ఇలా అనేది వెళ్ళి చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను జాగ్రత్తగా చూడండి. ఆకు అనేది లోడింగ్ ఎలా కుట్టాలో ఇటు నుంచి ఇలా వెళ్ళి నీట్గా పక్క పక్కనే అనేది ఇలా వెళ్ళిన తర్వాత కరెక్ట్గా ఫినిషింగ్ అనేది రావాలి. ఆకు కూడా చూడండి నీట్గా అనేది ఇలా వచ్చేసిన తర్వాత ఈ ఫినిషింగ్గా పక్కకి ఇలా వచ్చేయండి. వచ్చేసి మళ్ళీ అనేది ఈ షేప్ అనేది తిప్పేయండి. తిప్పేసిన తర్వాత నీట్గా మరొకటి అనేది పక్కన వెళ్ళి ఇలా తిప్పుకుంటూ వెళ్ళండి. నీట్గా తిప్పుకుంటూ వెళ్ళి ప్రశాంతంగా మీరు ఇలా ఆ షేడ్ అనేది చూసారా, ఆ కలర్ అనేది కరెక్ట్గా ఆనుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత మళ్ళీ అనేది ఇలా వెళ్ళిపోయి డైరెక్ట్గా చూడండి ఇప్పుడు అనేది లోపలికి వెళ్ళిపోవాలి. ఇది చూడండి ఈ షేప్ అనేది కరెక్ట్గా తీయాలి ఆకులకి. తీసిన తర్వాత నీట్గా ఇలా వెళ్ళిన తర్వాత ఇలా అనేది లోపలికి వెళ్ళిపోవాలి. లోపలికి వెళ్ళిపోయి ఏదైతే ఆకు ఉంది చూసారా అవుట్లైన్ అనేది, అది సరి చేసుకుంటూ నీట్గా ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత చూడండి డియర్ ఫ్రెండ్స్ ఎలా అనేది తయారైందో చూసారా. చివరికి ఫైనల్ అనేది ఇలా అనేది మీరు తయారు చేసుకోవాలి. చక్కగా ఈ వర్క్ అనేది ఇలా చేసుకోండి. ఈజీగా అనేది మీకు షేడ్ అనేది బాగుంటుంది. ఈ వర్క్ అనేది స్టాండర్డ్గా ఉంటుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చూసారు కదా ఈ వర్క్ అనేది ఎలా వచ్చింది అనేది. ఇది కొంచెం ఎత్తుగా ఉంటుంది ఆ లోడింగ్ అనేది. మీకు ఇక్కడ ఫోటోలో వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఖచ్చితంగా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work, ఇక్కడ చూడండి maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.